Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు అండి ఆరుపళ్ళ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో మీరు చూడండి. వైఎస్ఆర్ కడప జిల్లా కలసపాడు మండలం కలసపాడు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మహా అంకాలమ్మ తల్లి తిరునాళ్ళ సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు ఆరుపళ్ళ విభాగం బండలాగుడు పోటీ జరుగుతుందండి. ఈ ఆరుపళ్ళ విభాగానికి మొత్తం ఎనిమిది బహుమతులు అండి. మొదటి బహుమతి నలభై వేల రూపాయలు, రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయలు, ఐదో బహుమతి పదివేల రూపాయలు, ఆరో బహుమతి ఎనిమిది వేల రూపాయలు, ఏడో బహుమతి ఆరు వేల రూపాయలు, ఎనిమిదో బహుమతి నాలుగు వేల రూపాయలు అండి. మొత్తం ఎనిమిది బహుమతులు ఈ ఆరుపళ్ళ విభాగానికి నిర్వహించారండి కలసపాడు పశు ప్రదర్శన కమిటీ వాళ్ళు. ఈ పోటీలో ఆరుపళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైవ్ అయితే మన ఛానల్ నుంచి ఉంటుందండి. Thank you అండి.